మరి ఈ సమయంలో బిషప్ గారు ఒక రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియజేస్తారు దైవజనుడు గారి గురించి.
మరి ఈనాటి కాలంలో ఏది సంఘానికి అవసరమో, సంఘ బిడ్డలకు అవసరమో ఆ వర్తమానాలు దేవుడు గత 2 దినాలు నిన్న ఈరోజు ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇలా సువార్త స్వస్థత సభలలో స్వస్థతకి ప్రాధాన్యతనిచ్చి సువార్తను మర్చిపోయే దినాలు ఇవి. కానీ నేను ఈ 2 దినాలు 2 అద్భుతమైన వర్తమానాలు విన్నాను. ఈ 2 అద్భుతమైన వర్తమానాల్లో నిన్న వర్తమానాన్ని గురించి నేను మన ట్రెజరర్ గారు, ఉమెన్ మహాసమాజ్ ప్రెసిడెంట్ వీళ్ళు మేము బయలుదేరి మరొక ప్రాంతానికి సేవ కొరకు వెళ్తున్నప్పుడు నిన్న వర్తమానాన్ని గురించి మాట్లాడుకుంటూ వెళ్ళాం. అదే సందర్భంలో దక్షిణాంధ్ర లూథరన్ సంఘ కాపరులు కొంతమంది నాకు ఫోన్ చేసినప్పుడు వారికి కూడా ఈ వర్తమానాన్ని అందించాం. నిన్నటి వర్తమానం, మీరు చెప్పిన వర్తమానం వాళ్ళకి వెళ్ళిందనమాట. ఎందుకనంటే సువార్త ప్రకటించడానికి బదులు కాకమ్మ కబర్లు, కట్టుకథలు చెప్పేటువంటి పరిస్థితుల్లో సువార్తకు వెళ్ళిపోతున్నారు. నేను మీలో నచ్చిన ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మీరు తీసుకున్నదంతా ఇల్లస్ట్రేషన్స్, బిబ్లికల్ ఇల్లస్ట్రేషన్స్ అన్నీ బైబిల్ మీకు అందించడానికి, బైబిల్లోని వర్తమానాలు మీకు తెలియచెప్పడానికి, బైబిల్లోని యథార్థ సంఘటనలు ఈరోజు నిన్న వర్తమానికులు వెలికి తెచ్చారు. అది మనకు ఒక గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి బలము, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారము, మనలను అన్ని విధాలా స్థిరపరిచేది. నేను ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను. మీరు శారీరక స్వస్థతలు పొందిన దానికంటే సువార్త ద్వారా మీరు పొందిన ఆత్మ సంబంధమైన స్వస్థత ఉంది, దీనిని మించింది మరొకటి లేదు. ఈరోజు ఈ 2 రోజులు మనము ఆ అనుభవాల్లోకి వెళ్ళాం. మరి ఈరోజు ఒక మాట అన్నారు, అలసిపోయినా రావాలి అనేటువంటి మాట. నిజంగా అలసిపోయాం మేము చాలా. దాదాపు లాస్ట్ మంత్ నుంచి కూడా కంటిన్యూస్గా మాకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్రయాణాలు ఉన్నాయి, అలసిపోయాం. అయినప్పటికీ దేవుని సన్నిధానమందు ఆయన బలమిచ్చి నడిపించేవాడని ఎరిగి ఇక్కడ కూర్చోవడం జరిగింది. కాబట్టి ఆయనకే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు. సేవకుని కొరకు ప్రార్థన చేయండి. వారు చేసినటువంటి ఈ యొక్క పరిచర్య ఈ ప్రాంతంలో అనేకులను ఆత్మ సంబంధముగా బలపరుస్తుందని నేను నమ్ముతున్నాను. మరి దక్షిణాంధ్ర లూథరన్ సంఘపక్షంగా బిషప్గా నేను మీకు నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యను బహుగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. God bless you all.